ఎల్ఎల్సీ కాలువ ఆయకట్టు స్థిరీకరణ ఏర్పాటు చేయాలి. శ్రీబాగ్ ఒప్పందాన్ని అమలు చేయాలి. వాగులు వంకలు అనుసంధానంతో చెరువులు పునరుద్ధరించాలి. వాగులు వంకలు అనుసంధానంతో చెరువులు పునరుద్ధరించాలి. కర్నూలు పశ్చిమ ప్రాంతాలకి బడ్జెట్లో నిధులు కేటాయించాలి. కర్నూలు పశ్చిమ ప్రాంతానికి బడ్జెట్లో నిధులు కేటాయించాలి. నీలవతికి ఆర్డీఎస్కి వెంటనే పూర్తి చేయాలి. నీలవతికి ఆర్డీఎస్కి నిధులు కేటాయించాలి. నీలవతికి ఆర్డీఎస్కి నిధులు కేటాయించాలి. నీలవతికి ఆర్డీఎస్కి గుండ్రేవులకు నిధులు కేటాయించాలి. జరిగిన రోజు ఇక్కడికి వచ్చినటువంటి వివిధ విద్యార్థి సంఘాల వాళ్ళకు, మరి కృష్ణకు, కాజకు, ఎన్ఎస్సి వీరేసు, మరి వీరేశ్ యాదవ్కు, మరి తర్వాత మహేంద్రకు, ఇంకా కొంతమంది పేర్లు తెలుగు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు శ్రీబాగ్ ఒప్పందము అమలు జరిగింది. శ్రీబాగ్ ఒప్పందం అంటే ఏమిటిది? మన మద్రాసు ప్రాంతంలో, తమిళనాడు ప్రాంతంలో ఉన్నప్పుడు తెలుగు వారికి విద్యలోన, మరి విద్యావకాశాల్లోన, ఉద్యోగాల్లోన మన తమిళులు తెలుగు వారిని హీనంగా చూస్తారని చెప్పి పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ఆంధ్ర మహాసభ ఏర్పడింది. పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లో మొదటి ఆంధ్ర మహాసభ ఏర్పడింది. ఆ రకంగా ఏర్పడిన తర్వాత రాయలసీమ వాళ్ళు మేము మద్రాసు నుంచి విడిచి విడిపోము, మాకు మెడ్రాసే దగ్గర ఉంది, మాకు అన్ని రకాలుగా విద్యా సౌకర్యాలు కానీ యూనివర్సిటీలు కానీ అన్ని రకాల పాలనకు మాకు మెడ్రాసు దగ్గర ఉంది అని రాయలసీమ పెద్దలు ఒక కడప కోటిరెడ్డి, మరి సాధన పత్రిక, మరి ఆయన సాధన పత్రిక అధ్యక్షుడు, తర్వాత హాలహర్వి హనుమంతరెడ్డి, గుత్తి కేశవ పిల్లే, చాలామంది మన రాయలసీమ పెద్దలు అందరూ కూడా మేము రాయలసీమలే ఉంటాము, మేము ఆంధ్రతో కలిసి ఉండము అని చెప్పడంతో వాళ్ళు రాయలసీమ వాళ్ళు సపోర్ట్ చేయకపోతే మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడదు, మద్రాసు నుంచి విడిపోము అని చెప్పి కోస్తా పెద్ద మంతులు మొత్తము వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు ఏమని చెప్తారు ఒప్పందం అంటే, మీ రాయలసీమకు మీరు ఏమడిగినా మన పిల్లలు చదువుకున్న పిల్లలు కూడా అందుకోసమే ఈ యొక్క విభజన చట్టంలో స్పష్టంగా ఉంది బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ వల్ల. మరి బీజేపీ గవర్నమెంట్ బుందేల్ తరహా ప్యాకేజీ ఉత్తరప్రదేశ్లో ఉన్నది, మనలాగా మెట్ట ప్రాంతం మందికి ముప్పై యాభై వేల కోట్ల రూపాయలు కేటాయించారు. దానికి యాభై వేల కోట్ల రూపాయలు కేటాయించారు. వాళ్ళ ప్రభుత్వం లేదు కాబట్టి మనము పది సంవత్సరాలు విభజన జరిగిన కానీ పార్లమెంట్ సాక్షిగా చేసినటువంటి విభజన హామీలు అమలు చేయమని చెప్తే కూడా మనకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వడం లేదు, బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇవ్వడం లేదు.